వచ్చారు అందరు వచ్చి మనకి హెచ్ సిక్స్టీన్ ఏదైతే జంగులూరు కాన్స్టిట్యూన్సీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నేషనల్ హైవే రోడ్డు పక్కన ఉన్నటువంటి విలేజెస్ మూడు మాటల నుంచి దుగ్గిర పెదవేగి పెదపాడు జంగులూరు ఏలూరు రోడ్ ఒక చిన్న స్టెప్ ఓకే సంబంధించి కొన్ని ఇష్యూస్ అనేది మార్నింగ్ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లో ఎమ్మెల్యే గారు మనకు ఐడెంటిఫై చేశారు సో ఆ ఇష్యూస్ అన్ని కూడా ఒకసారి డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడ మనం ఐడెంటిఫై చేసుకుని ఇమీడియట్ గా కన్సల్ట్ అయ్యే వర్క్ ఏదైతే ఉందో వర్క్ ఎగ్జిక్యూట్ చేయమని జూలై టెన్త్ లోపు మాక్సిమం వర్క్స్ అనేది కంప్లీట్ చేయమని చెప్పారు అక్కడ అక్కడ నిర్మాణ పరమైన గైడ్ ఇనిషియేటివ్ ఉంది అన్న అడ్మినిస్ట్రేటర్ సో అక్కడ ఏంటి మేం చేస్తున్నారు అంటే 2 సైజ్ నుంచి వాడొస్తుంది ప్రపోజల్ ని మెత్తం చేం చేం ఎడ్యుకేషన్ ఇస్తున్నాం మనం డిజైన్ ఇతి ఇంజనీర్ దాస్ట్ ఆఫ్ యూ సి ని స్థాన సారమే ఇడబోది హ్మ్ ఇది ఐపీఎల్ ని మీరు ఏదో ఎట్లా పడితే అట్ట ఎట్లా పడితే అట్టేసి క్లోజ్ చేసేస్తారా ఆ దుగ్గర ఎందుకు వెళ్ళలేదు అది ఎందుకన్నా అట్లా వదిలిపెట్టారు ఆ వ్యాప్తిని మీరు సరిచేయాలి కదా వన్ మంతా అక్కడ మనం జాతీయ జనా ఉంది కదా చెప్పారా ప్రాబ్లమ్ యాక్చువల్గా కలసారి మీరు రోడ్ అప్రోచ్ ఎక్కడ ఇస్తారంటే మీ ఊళ్ళో ఎక్కడ ఎక్కడ నుంచి కదా మీరు దాడేటప్పుడు వైపు నుంచి వైపు నుంచి రెండు సార్లు రైతులు వస్తే ఈ సర్వీస్ రోడ్లు ఎవరు చెప్పా ఎవరైనా అండి ఎవరికైనా

అవుని సార్ అలిష్నన చెమనీ ప్లాంటేషన్ కొక మొకన రాడరా దీని పడవేటి 나오ది సోప్రెస్టర్ నిదస సార్ హ నిదస సార్ నుని జుని jata అకులేన పుడిచేసారు ఎక్కడ ఉంది అల్లం చూస్తారు ఫిజికల్ గా అల్లం తీసారు సరే ఫిజికల్ గా అదామ మీరు ఆ దేవదరు సోయంగా చెప్పుడి ఇక్కడ వచ్చే కార్లేసిపడండి ఆయన దరిగేద రోడ్డు మీద రకన తప్పనా ఆయనకి దరత్వం అయిపోతుంది ఎక్కడ మార్క్ చేశారు మీరు పెయింటింగ్ ఎందుకు చేయలేదు మీరు పాత రోడ్ మీరు వేసింది కొత్త రోడ్డు పెయింటింగ్ చేసుకుంటే మీరు చోట వేయలేరు రోడ్డు అనేది దీపం దీపప్పుడు మీరు తర్వాత వస్తుందని వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు మీరు చూసుకుని మార్క్ చేసి అవన్నీ ఫుల్ఫిల్ చేయగలరా ఎక్కడైతే దిగిపోతుందో ఎక్కడైతే నీళ్ళు స్టాక్టర్ అయిపోతున్నాయో చిన్న చిన్న కాలు ఉంటాయి పెద్దలాలు అయితే సైడ్ కాలువం కాదు చిన్నగా ఉంటాయి వాడికి తెలియదు వర్షం పడుతుంది కాబట్టి వెళ్ళిపోతే బండి సైడ్ వెళ్ళిపోతుంది స్టీల్ కంట్రోల్ అవుతా ప్రమాదం జరుగుతుంది ఎవరు ఆ పోతారు మన దేనికి పాత లక్షల ఊరు ఇచ్చి వాడి సపోర్ట్గా మీరు ఎక్కడ నడిపిస్తున్నారా తెలియదు ఎక్కడైతే డ్రైన్ మొత్తం మీద ఆ పొలాల్లో వాటర్ కానీ మీకే సంబంధం డ్రైన్ కాబట్టి మీ మీ రోడ్డు నుంచి చూసిన వాటర్ అయినా మీకే సంబంధం

మీరు ఆ అభివృద్ధి పెట్టడం వల్ల నాకేం పర్సనల్ ప్రాఫిట్ అంటుంది నేను ప్రజల కోసం మేము అడుగుతాను మీరు ఎవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మీకుంది మాతో మీరు అడిగించుకోకూడదు మాతో చెప్పించుకోకూడదు సార్ ఎంత బాగా చేశారంటే మిమ్మల్ని సేవల దగ్గర అభినందించాల్సింది పోయి అది కట్టలేమండి ఇది కట్టలేమండి నాస్తి అది అది ప్రజలు ప్రాణాల కోసం అడుగుతాం వాళ్ళ ప్రమాదాలు దర్పణ ఉన్న కోసం అడుగుతాం వాళ్ళ కన్వీనెంట్ కోసం అడుగుతాం అక్కడ వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడుంటే మీరు ఇంతకాడికి వచ్చి ఉండేది కాదు దగ్గర దక్షణాపడ బిడ్జి లేదు ఆరోగ్య కంప్లైంట్ ఇచ్చి ధర్నా గొడవ చేస్తే ఆయన దేశం దక్షిణాపడా ప్రపోజల్ పెట్టి లేని దాన్ని మళ్ళీ ఇచ్చారు అతను కట్టాడు